Welcome back. Vijayawada పశ్చిమ నియోజకవర్గం యాభై నాలుగవ డివిజన్లో గడప గడపకు ఎన్నికల ప్రచారంలో కేశినేని శ్వేత పాల్గొన్నారు. బయట ప్రాంతాల నుంచి వచ్చి తప్పుడు వాగ్దానాలు చేస్తున్నారని, అవన్నీ నమ్మే పరిస్థితిలో విజయవాడ ప్రజలు సిద్ధంగా లేరని ఆమె తెలిపారు. ఎన్నో సంవత్సరాల నుంచి ఆసిఫ్ ను ఇక్కడ ప్రజలు చూస్తున్నారని, నిరంతరం ప్రజాసేవలో ఉండి నీతిగా నిజాయితీగా పనిచేసే వ్యక్తి ఆసిఫ్ అన్నారు. ప్రతిపక్షాలు చూస్తుంటే ఈడీ కేసులున్న వాళ్ళు, స్కామర్స్, మోసగాళ్లు, బ్యాంకులకు డబ్బులు ఎగ్గొట్టిన అభ్యర్థులు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారంటూ మండిపడ్డారు. కూటమి అభ్యర్థి గెలిస్తే విజయవాడ ఫర్ సేల్ బోర్డులు పెడతారని, ఎలాగైతే హైదరాబాద్ నుంచి ఢిల్లీ నుంచి ఫ్లైట్లో వచ్చి ఓట్లు అడుగుతున్నారో ఎలక్షన్స్ అయ్యాక అదే ఫ్లైట్లో తిప్పి పంపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఆమె అన్నారు. ఆసిఫ్ను ఇక్కడ ప్రజలు ఖచ్చితంగా గెలిపించుకుంటారని, Kesineni Nani విజయవాడకు ఒక పెద్ద కొడుకు లాంటి వాడని ఆమె తెలిపారు. గత పది సంవత్సరాల నుంచి విజయవాడను ఎంతో అభివృద్ధి చేసిన వ్యక్తి Kesineni Nani అని, ఎనిమిది వేల కోట్లతో ఎన్నో ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ప్రాజెక్టులు, ఫ్లైఓవర్, హాస్పిటల్, ఎయిర్పోర్ట్స్ ఇవన్నీ విజయవాడ కోసం Kesineni Nani చేసిన అభివృద్ధి అని ఆవిడన్నారు. ఇక ఎంపీగా కేశినేని నానిని, ఎమ్మెల్యేగా ఆసిఫ్ను అఖండ మెజారిటీతో ప్రజలు గెలిపించుకుంటారని కేశినేని శ్వేత ధీమా వ్యక్తం చేశారు.
ఇస్తారు. జగన్ అన్న ఉంటే ఒకటో తారీఖు వచ్చి తలుపు తట్టి ఇచ్చేవాళ్ళు, మరి ఆపేశారు వాళ్ళు. ఏదో పది రోజులకో వారానికి.
ఆసిఫ్ గారితో అలాగే ఇక్కడ కార్పొరేటర్ ఆసిఫ్ గారితో ఇక్కడ గడప గడప ప్రచారం చేయడం జరుగుతుంది. ఇక్కడ ఈ ఈ డివిజన్లోనే ప్రతి రోడ్డు, డ్రైను, వాటర్ ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా ప్రజలకు అందించడం జరిగింది. ప్రజా సమస్యలు తెలుసుకున్న నాయకులు కాబట్టి వాళ్ళకు అనుకూలంగా పనులన్నీ కూడా, అభివృద్ధి కార్యక్రమాలు అలాగే సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా వాళ్ళకి అందించడం జరిగింది. ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా మమ్మల్ని ప్రేమ అభిమానంతో స్వాగతించి అమ్మ మీరే గెలుస్తున్నారు, అలాగే మా ఆసిఫ్ భాయ్ ఇక్కడ లోకల్, మా సొంత మనిషి, ఈయన గెలిపించుకోవడం మా బాధ్యత అని ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా తెలియజేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. అలాగే Kesineni Nani గారు ఇక్కడ విజయవాడ ప్రాంతానికి ఒక పెద్ద కొడుకులాగా ఇక్కడ ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి నా సొంత ఊరికి నేను నా రుణం తీర్చుకోవాలనే ఒక సంకల్పంతో ఆయన పది సంవత్సరాలుగా చేసిన కృషి ఏంటనేది మీరు అందరూ కూడా చూసిందే.
నా ఒక నిమిషం ఆగండి అన్న, వాయిస్ రావాలన్నా.
నిజాయితీగా నిబద్ధతతో ఆయన ప్రజాసేవలోకి దిగి ఎనిమిది వేల కోట్ల నిధులతో ఇక్కడ విజయవాడ రూపురేఖల్ని మార్చి ఫ్లైఓవర్లు, రహదారులు ఇవన్నీ కూడా ఒక నవ విజయవాడ నిర్మాణానికి ఆయన చేసిన కృషి ఏంటని మీరు అందరూ చూసిందే. అలాగే మూడు వేల కోట్లతో అక్కడ గ్రామీణ ప్రాంతంలో కూడా టాటా ట్రస్ట్ తీసుకొచ్చి గ్రామీణాభివృద్ధి కోసం కూడా కృషి చేయడం జరిగింది.
కొంచెం వైర్ పట్టుకోకరు.
ఇటువంటి ట్రాక్ రికార్డ్ ఉన్న ఎంపీ ప్రతి ఇక్కడ విజయవాడలోనే కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరూ లేరని ఈరోజు ప్రజలే తెలియజేస్తున్నారు. అందుకే కుల, మత, ప్రాంత అలాగే పార్టీ విభేదాలు లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన ఓన్ చేసుకుని Kesineni Nani గారిని ఈరోజు గెలిపించుకుంటామని తెలియజేస్తున్నారు. అటుపక్క నుంచి కూటమి తరపు నుంచి చాలా మంది వస్తున్నారు. ఢిల్లీ నుంచి, హైదరాబాద్ నుంచి పొలిటికల్ టూరిస్ట్గా ఇక్కడికి వచ్చి చాలా పెద్ద పెద్ద వాగ్దానాలు చేస్తున్నారు. కానీ ప్రజలు ఈరోజు అవన్నీ యాక్సెప్ట్ చేసే మైండ్ సెట్లో కూడా లేరు. ఎందుకంటే వాళ్ళు వస్తారు, వాళ్ళ అవసరాల కోసం ఇక్కడ మాకు ఏదైతే చెప్తారో తర్వాత అదే ఫ్లైట్ ఎక్కి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతారని ప్రజలే ఈరోజు తెలియజేస్తున్నారు. ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి కూడా అవగాహన, చైతన్యం అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకే స్థానికుల్ని గెలిపించుకుంటాము, మా మనుషులు మాలో ఒకళ్ళు ఆసిఫ్ గారిని, Kesineni Nani గారిని మేము గెలిపించుకుంటామని ప్రతి ఒక్కళ్ళు తెలియజేస్తారు.